వచ్చేసి చామంతి మొక్క. చామంతి మొక్కలు ఉన్నాయి కానీ సరిగ్గా పూలు రావట్లేదు, తెగులు వచ్చేస్తున్నాయి వాటికి, సరిగ్గా లేవు ఇప్పుడైతే. గుబురుగా భలే పెరిగిపోయాయి మొక్కలైతే. చూసారు కదా అసలు ఎలా ఉందో, అసలు అది చిన్న అడవిలాగా తయారైపోయింది. అన్ని చెర్రీ టమాటో మొక్కలు. ఇదేం మొక్క అంటారు, ఇది దానిమ్మకాయ ఇది అనుకుంటా, దానిమ్మకాయ మొక్క ఇది. బాగా పెరిగిపోతుంది. పోయిన సంవత్సరం అసలు చాలా చిన్నగా ఉంది, 2-3 ఇయర్స్ అయింది వచ్చేసేది, కానీ చాలా చిన్నగా ఉన్నది. కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి చాలా బాగా పెరుగుతుంది. ఈ మధ్య కొంచెం యూరియా అవి అయితే వేస్తారు కాబట్టి కొంచెం బాగా వస్తున్నట్టున్నాయి మొక్కలు. ఇక్కడ వచ్చేసి టమాటా మొక్కలు చూసారు కదా. నేను టెర్రస్ మీదకి వచ్చి చాలా రోజులు అయిపోయింది, 2-3 మంత్స్ అయింది. అందుకే ఏం తెలియదు నాకు ఇక్కడ అంతగా. కానీ మొక్కలు అయితే భలే పెరిగాయి. 2-3 మంత్స్ తర్వాత చూస్తున్నా కదా, భలే గ్రోత్ అయితే బాగున్నాయి.